హాయ్ అండి, AV Durgamma vantalu ఈరోజు దోసకాయ పచ్చడి స్పెషల్ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీన్ని పచ్చి దోసకాయ పచ్చడి అంటారు. పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నాం, దోసకాయలు కట్ చేసుకుని పెట్టుకున్నాం. అదేవిధంగా పల్లీలు వేయించుకున్న పల్లీలు వేయించుకున్న పల్లీలు కొంచెం చింతపండు, చిన్నది వెల్లుల్లిపాయ మిక్సీలో కచ్చా పచ్చగా ఆడించుకున్నాం. కొంచెం పసుపు కలర్ కోసం పసుపు వేసుకున్నాం. రుచికి సరిపడంత కల్లుప్పు. ఇప్పుడు మిక్సీకి వేసుకున్నాం. ఇప్పుడు మనం దోసకాయ పచ్చడి తాలింపు వేసుకుందాం. తాలింపు గింజలు, ఎండుమిర్చి, కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకుందాం. మనం కొంచెం దోసకాయ ముక్కలు పక్కకు తీసుకున్నాం. మనం తింటుంటే ముక్కలు ముక్కలు తగులుతా ఉంటే చాలా బాగుంటుంది పంట కింద. అందుకోసం కొంచెం మిక్సీ చేసుకోకుండా ఉంచుకున్నాం. ఈ దోసకాయలు కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు మనం మిక్సీకి వేసుకున్నవి చూడండి, దోసకాయ పచ్చడి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. దోసకాయ పచ్చడికి ఒక స్పెషల్ ఉందండి. ఏ భోజనాల్లోనైనా దోసకాయ పచ్చడి వేస్తారు. ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ఎవరైనా సరే దోసకాయ పచ్చడి ఎప్పుడు వేస్తారని ఎదురు చూస్తూ ఉంటారు. మీరు కూడా ఇప్పుడు నేను ఎలా చేశానో అలాగే చేసుకోండి. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. తింటూ ఉంటుంటే అక్కడక్కడ ముక్కలు తగులుతుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.